Telugu TV న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తలు ప్రజాపాలన ప్రజల ఆశీర్వదిస్తున్నారు. టీఆర్ఎస్ ఓడిపోవడానికి మాజీ ముఖ్యమంత్రి పథకాలే కారణం. ఎమ్మెల్యే ఎంపీ మా నియోజకవర్గం వారు కావటం కావడం మా అదృష్టం. గ్రామ ప్రజల కోరిక మేరకు సర్పంచ్గా పోటీ చేస్తాం. మహిళా ఉచిత బస్సు ద్వారా దేవాలయాలకు ఆదాయం పెరిగింది.
మాది ఉల్లకోట గ్రామ పంచాయతీ. నేను సన్నకారు రైతును, వ్యవసాయం చేస్తాను.
ఇక్కడ స్థానిక అంటే గతంలో ఉన్న భగత్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి?
భగత్ ఓడిపోవడానికి కారణం అసలు కేసీఆర్ మీద వ్యతిరేకతతో పార్టీ ఓడిపోయింది. భగత్ మొన్ననే ఆయన వచ్చి కూడా రెండు సంవత్సరాలే కదా, అలాంటప్పుడు ఆయన కూడా ఏం చేయలేకపోయినా అనుభవం లేని వ్యక్తి.
ఇప్పుడు జానారెడ్డి గారు చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉంది? నరసింహయ్య అండ్ భగత్ గారు చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉంది సార్?
జానారెడ్డి గారు గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఒక మంత్రిగా ఉండి అభివృద్ధి బాగా చేసింది. అప్పుడు అసలు రాజకీయంగా అనుభవం లేనటువంటి గ్రామాలకు అన్ని రోడ్లు ఇచ్చింది జానారెడ్డి గారు. మన రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి నిధులు తీసుకొచ్చి మన చలకుర్తిని అభివృద్ధి చేసింది ఆ రోజుల్లో జానారెడ్డి గారు. మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినాక ఆయన అదే పందా తర సాగించిండు, కానీ అంతా చేతులు తీసుకురాలేకపోయిండు ఆయన. మళ్ళీ ఇప్పుడు ఆయన కుమారుడు ఎమ్మెల్యేగా గెలిచిండు కాబట్టి మళ్ళీ అభివృద్ధి చేస్తాడని మేము కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఒక్క ఇంట్లో నుంచి ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ స్థానాలు రావడానికి గల కారణాలు ఏంటి? దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు సార్?
ఇప్పుడు పార్టీగా ఇక పెద్ద ఆయన ఊరుకున్నాడు కాబట్టి ఆ పెద్ద ఆయన పార్టీ చేసిన ఆయన అవసరాలను చూసి ఇప్పుడు ఆయన కూడా అవకాశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆ కుమారునికి ఎంపీ టికెట్ ఇచ్చిందని అనుకుంటున్నాను.
సార్, ఇక్కడ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కొంచెం అస్తవ్యస్తంగా ఉన్నది. ఈ ఊరికి రావడానికి కూడా మేము వస్తుంటే దారిలో చూసుకుంటూ వచ్చినాం. ఈ ఇన్ని పదేళ్ళు ఎందుకు రోడ్డు వేసుకోలేకపోయింది సార్ గవర్నమెంట్ కానీ మీ స్థానిక ఇక్కడ ఉన్న సర్పంచ్ కానీ గతంలో?
గతంలో జానారెడ్డి గారే మాకు రోడ్డు వేయించారు. అది పది సంవత్సరాల నుంచి దాన్ని మళ్ళీ ఎవరు రిపేర్ చేసింది లేదు. మళ్ళీ మొన్న మా ఎమ్మెల్యే గారు మళ్ళీ అదొకటి తీసుకున్నాడట, అయి వారి దృష్టికి వెళ్ళింది, చేస్తా అని చెప్పినాడు. ఈసారి తప్పకుండా మా ఎమ్మెల్యే గారు చేస్తాడని నమ్మకం.
సార్, ఈ మీ విలేజ్కి సంబంధించిన కోటమైసమ్మ టెంపుల్లో కొంచెం అవకతవకలు జరుగుతున్నాయి, వసతులు లేవని చెప్పేసి అక్కడున్న స్థానిక భక్తులు అంటున్నారు సార్. మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా? మీరు ఏమైనా చర్యలు తీసుకోగలుగుతున్నారా?
అక్కడ వాస్తవంగా గుడికి తక్కువ విస్తీర్ణం ఉన్నది.
దాంట్లో ఆయన ఉన్న కాడికే తృప్తి పడాల్సి వస్తుంది ఆ చైర్మన్. అవకతవకలు అంటే ఆడ జరిగేది ఏముంటుంది, భక్తులు ఆల్రెడీ వచ్చేవాళ్ళు తలనీలాలు వేయడానికి అటు ఇటు వస్తున్నారు. ఇప్పుడు ఎక్కువ స్థలం ఉంటే అది కట్టడానికి వీలు పడేది. ఆ ఉన్న అరెకరంలా మళ్ళీ ఆయన ఇంకో అరెకరం కూడా ఆయనకు ఉన్నది, అది కూడా ఆయన ఒక షెడ్ నిర్మాణం చేసుకున్నాడు. ఆయన ఆయన కూడా ఉన్నది ఏం లేదు వాస్తవంగా. చైర్మన్ కూడా ఉన్నాడు కాడు. కాకుండా ఏంటంటే ఈ స్థలం లేక ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం.
సార్, మూడోసారి కేసీఆర్ అధికారంలోకి రాకపోవడానికి గల కారణం ఏంటి? ప్రజలు మార్పు కోరుకున్నారా? ఇంకేమైనా లోపాలు ఉన్నాయా సార్?
వాస్తవంగా కేసీఆర్ ఇచ్చినటువంటి మాటలతోటి ఆ ఇచ్చిన వాటిని సమంగా చేయనప్పుడు ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నారు. ఇంకోసారి ఇలాంటి అవకాశం ఇస్తే ఇంకా ఏం చేస్తాడు అనేది ఇప్పుడు అప్పుల భారం ఎక్కువైంది, ఇప్పుడు ఈ ఆశ పెట్టడం ఎక్కువైంది, ఇయ్యలేకపోయింది. అదే వ్యతిరేకత బాగా వచ్చింది.
సార్, ఇప్పుడు కవిత కడిగిన ముత్యంలా బయటకు వస్తాను, నేను ఏ తప్పు చేయలేదు అంటుంది. వాస్తవంగా ఏ తప్పు చేయకుండా అక్రమ అరెస్టు మీ అధికార పార్టీ కానీ బీజేపీ వాళ్ళు కానీ ఏ విధంగా చేశారు సార్?
చట్టం దాని పని చేసుకుంటూ పోతుంది. ఈరోజు వాళ్ళు చెప్తున్నారు వంద కోట్లు ఫండ్ ఇచ్చినారని. మరి ఆ వంద కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ వంద కోట్లు ఆమె ఫండ్ ఇవ్వకపోతే ఎందుకు ఆ ఆమ్ ఆద్మీ పార్టీని అంటున్నారు? మరి అలాంటివన్నీ నిగ్గు తేల్చాల్సిన విషయం ఉంది. మరి అదన్నీ తేలినాక కదా ఎట్టొచ్చేది చెప్పేది. ఇవన్నీ కూడా చూడాలి కదా. లిక్కర్ స్కామ్లో ఉన్నారు అందరూ అంటేనే ఉన్నారు కదా.
సార్, కేంద్రంలో నరేంద్ర మోడీని గెలిపించాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మూడోసారి గెలిపించడం వల్ల ఏమన్నా ఉపయోగం జరుగుతుందంటారా భారతదేశానికి?
ఇప్పుడు జనాలు చాలా తెలివిగల వాళ్ళు నిర్ణయం తీసుకోవడానికి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్కి అనుకూల పవనాలు ఇస్తున్నాయి. కేంద్రం అంటే అదొక విధంగా చూస్తున్న ఆలోచన అయితే ఉన్నదనేది నాకు కూడా తెలుస్తున్నది. ఎందుకంటే ఆ కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలో వస్తాడనేది చాలా మంది చెప్పంగా రామ మందిరం ఒకటి, ఉత్తర భారతదేశంలో మనకన్నా ఎక్కువ భక్తులు ఉంటారు, అలాంటి ఏమన్నా ప్రభావం ఉంటుందేమో అని అనుకుంటున్నాను.
అంటే సార్, దేశంలో ఉన్న ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే రామ మందిరాన్ని అడ్డం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నాడు, గెలిచే పరిస్థితులు లేదని చెప్పేసి అంటున్నారు మీ ప్రతిపక్షాలు అందరూ. ఆయన నిజంగా అభివృద్ధి చేయలేడా నరేంద్ర మోడీ?
అంటే ఈ మధ్య కాకుండా ఏంటంటే అన్ని సర్వేలు అందరూ ఏం చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఆ గతం కన్నా మేము చేసుకున్నటువంటి తప్పిదాల వల్ల మేము ఓడిపోయినాం. అటనే ఎంపీటీసీ కూడా అదే విధంగా ఓడిపోయింది. ఈసారి అలాంటి జరగకుంటూ ప్రతి మా కార్యకర్తలు మేమందరం మమేకమై పార్టీ గెలుపు కృషి చేస్తాం.
సార్, మీ పైన గెలిచిన స్థానిక సర్పంచ్ మొన్నటి వరకు ఆయన పీరియడ్ అయిపోయింది. ఎలా ఉంది సార్ ఆయన పరిపాలన విలేజ్లో?
ఇప్పుడు పరిపాలన అంటే కొద్దిగా జనాలు కూడా ఆశయపడుతున్నమాట వాస్తవం. ఎందుకంటే మాట్లాడే పద్ధతి, ఇంకోటి ఏంటంటే చెప్పే విధానం ఏకపక్షంగా పోయినారు. ఇప్పుడు వచ్చిన వాటిని కూర్చోబెట్టి నువ్వు నేను అనకుండా గ్రామంలో అందరినీ కలుపుకుపోయి ఈ పని వచ్చింది, దీన్ని ఎక్కడ పెడదాం, ఇది వచ్చిన ఈ డబ్బులు వచ్చినాయి, ఈ గ్రామ పంచాయతీ నుంచి నిధులు వచ్చినాయి, ఇవి ఏమేమి చేద్దామనేది సరే గ్రామ పంచాయతీ తీర్మానం పెట్టినా మళ్ళీ జనాలతోటి ఒక నలుగురు ఊళ్ళో గ్రామస్తులతోటి కూర్చొని చర్చించి మంచి నిర్ణయాలు తీసుకుంటే బాగుండేది. అలాంటిది ఆయన చేయలేదు.
సార్, గత సర్పంచ్ అధికార పార్టీలో ఉన్నప్పుడు కనీసం ఒక రోడ్డు మార్గం కూడా తీసుకురాలేకపోయిండు. అసలు ఎక్కడ జాప్యం జరిగింది? పార్టీ పట్టించుకోలేదా? నిజంగా ఫైట్ కొట్లాడి ఫైట్ చేయలేదా సార్ నిధుల కోసం?
అలా వర్గాలు ఏర్పడ్డాయండి. ఆయన ఎమ్మెల్యే గారితో అనుకూలంగా లేకుండే ఆ ఎమ్మెల్యేకు ఈయనకున్న గ్యాప్ వల్ల కొన్ని నిధులు ఆయన ఈయనకు చూడలేదని అనుకుంటున్నాను.
సార్, ఈ గ్రామానికి గతంలో ఉన్న ఎంపీ గారి నిధుల ద్వారా ఎలాంటి అభివృద్ధి చేయగలిగారు సార్?
గతంలో ఇప్పుడు ఎంపీ గారి నిధులు ఇక్కడికి ఏం తీసుకురాలేకపోయినామండి. ఎందుకంటే ఎంపీ గారు కొన్ని అక్కడక్కడ ఆయన పరిధిలో ఇచ్చాడు. మాది ఇక్కడ మేజర్ గ్రామ పంచాయతీ తుమ్మడ ఉండే కొన్నింటిని అటు అటు అడ్జస్ట్ చేసిండే తప్ప ఎంపీగా తక్కువ వచ్చినాయి.
చివరిగా మీరు అంటే పొలాలు ఎండిపోతున్నాయి, ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేయలేరు. మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఎన్నికలు వస్తున్నాయి,
ఇప్పుడు మన దగ్గర వెయ్యి పది ఒడ్డు పెడితే ఐకేపీ సెంటర్లు ఏర్పడేవండి. ప్రతి ఒక్కరు సన్న రకం పెట్టారు, అవి ముందుగా వస్తాయి. వాటిని మొత్తాన్ని ఏం చేస్తారంటే మనం మిల్లర్లకు పోతున్నాం. ఇంతకుముందు ఒక వెయ్యి పది పెట్టినప్పుడు మనకు సెంటర్ ఉండే, సెంటర్ బాగా నడిచింది. ఇప్పుడు అలాంటి ఒడ్లు లేవు కాబట్టి మా దగ్గర సెంటర్ అవసరం లేదని అనుకుంటున్నాం.
ఏం చెప్తారు ప్రజలకు? ఏం చెప్పదలుచుకున్నారు ఎలక్షన్లను ఉద్దేశించి చెప్పండి. మీరు కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఎంపీ సీట్లు సాధించాలనుకుంటున్నారు? ఇక్కడ ఎంపీ గారిని ఎంత మెజారిటీతో గెలిపించాలనుకుంటున్నారు? ఈ గ్రామాలలో ఎన్ని సర్పంచ్, మీ మండలంలో ఎన్ని సర్పంచ్ స్థానాలు మీరు పొందాలనుకుంటున్నారు?
గతంలో మేము అధికారం లేకపోయినా సగం సగం సర్పంచులు, సగం సగం ఎంపీటీసీలు తీసుకురాగలిగినాం. ఈసారి మొత్తం మా కాంగ్రెస్ పార్టీకే వస్తాయని అనుకుంటున్నాం, ఖచ్చితంగా వస్తాయి. మా ఎంపీని దరిదాపుగా ఎనభై తొంభై వేలతో మెజార్టీతో గెలిపిస్తామని మేము అనుకుంటున్నాం. ఇంకో చెప్పాలంటే గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం అన్నీ కళ్ళకు కట్టినట్టు చెప్తున్నది కాబట్టి ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేము పేద ప్రజలకు ఇళ్ళు ఇవ్వగలుగుతాం, తర్వాత రేషన్ కార్డు ఇవ్వగలుగుతాం, పెన్ పెన్షన్ విధానాన్ని పెంచగలుగుతాం, ఈ ప్రతిదీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం. అందుకని ఈసారి ప్రజలు మా మీద విశ్వాసం ఉండాలని నేను వాళ్ళకు సందేశం ఇస్తున్నాను. ఈసారి పార్టీకి అదే చెప్తాం, ప్రజలకు అదే చెప్తాం. ఈసారి మేము జనాలను అదే విధంగా పోయి అందరికి పనిచేస్తాం.
సార్, చివరిగా ప్రజాపాలన కార్యక్రమం మొత్తం కూడా ఎన్నికల వరకే, ఎన్నికల తర్వాత అది ఎత్తేస్తారని చెప్పేసి కొంత ఇప్పుడున్న ప్రతిపక్షాలు అంటున్నాయి.
ఈ యొక్క ఎలక్షనే కదా, మళ్ళీ ఎలక్షన్ రిఫరెండమే కదా, మన మేము చేయకపోతే మళ్ళీ అధికారంలోకి వచ్చే ఐదు సంవత్సరాలు రాము కదా, ఆ ఉద్దేశంతో మేము ముందుకెళ్తాం. కానీ ఇప్పుడు రామ మందిరం అనే ఇప్పుడు చాలా మందికి దైవభక్తి అనేది సహజం, అందరికీ ఉంది. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారో చెప్పలేము కదా. ఇప్పుడు నేను కూడా దైవభక్తి మన ఇంట్లో పూజలు చేసుకుని తప్పట్లేదు. అలాంటప్పుడు ఏం చెప్తాం, కాకుంటే కాంగ్రెస్ మెరుగుపడుతుందని అర్థం.
సార్, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వాళ్ళ వంశస్థులు చేసిన అభివృద్ధి చేయగలుగుతారంటారు?
ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తాయి, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, యువకుడు కొద్దిగా ఉత్సాహంగా పనిచేస్తాడని మా భావన.
సార్, ఇప్పుడు కేసీఆర్ పరిపాలనకి ఈ వంద రోజుల రేవంత్ రెడ్డి గారి పరిపాలనకి తేడాలు ఏంటి సార్?
ఇప్పుడు కేసీఆర్ ఫస్ట్ తెలంగాణ ఉద్యమం, యువకులు అసలు ఆయన క్యాడర్లో పార్టీగా ఫస్ట్లో గ్రామాలలో యూత్ అంతా కలిసి తల్లిదండ్రులు ఒప్పించి ఏ సర్పంచ్ గెలవలేని వ్యక్తులను కూడా సర్పంచ్ చేసి రాష్ట్రంలో అధికారం తీసుకొచ్చిన పార్టీ తెలంగాణ ఉద్యమం. అలాంటి పార్టీలో అందరూ ఎమ్మెల్యే గెలిచారు, అధికారం వచ్చింది. సరే, రైతులు కూడా తెలంగాణ నిధులు, నియామకాలు, ఉద్యోగాలు అనేది మన ప్రధాన లక్ష్యం. ఇంటింటికి ఉద్యోగాలు అది కాలేదు, నియామకాలు, నిధులు అవన్నీ పోయినాయి. తర్వాత సరే కేసీఆర్ గత ప్రభుత్వాల కన్నా మెరుగ్గా ఉండనే ఆలోచనతో ఉన్నప్పుడు అవే కంటిన్యూషన్ జరుపుకుంటూ వస్తే ఆయనకు మళ్ళీ తిరుగుండకపోయేది. హామీలు ఇచ్చి, ఇయ్యలేని హామీలు ఇచ్చి జనాలలో వ్యతిరేకత వచ్చిన మాట వాస్తవం. ఆ విధంగా రేవంత్ రెడ్డి అలా చేయట్లేడు. ఆయన చెప్తున్నాడు, ఫలానా ఈ విధంగా మనకి ఇబ్బంది ఉంది, ఇవాళ తెచ్చిన అప్పులకు అరవై కోట్ల రూపాయలు మనం కడుతున్నాం వడ్డీలు, మరి అలాంటప్పుడు రాష్ట్రం ఎట్లా మనం చేయాలి? ఆయన అన్నాడు ముఖ్యమంత్రి గారే, ఇలా లంకెల బిందెలు దొరుకుతాయని చెప్తే పుట్టకుండా దొరికాయని. అలాంటప్పుడు మనం అన్నీ చూస్తున్నాం, అందరు ప్రజలు అందరు తెలియగల వాళ్ళు అందరు అర్థం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను.
సార్, ఈ కేసీఆర్ గారు ఏ పథకం ద్వారా విఫలమైంది అంటారు సార్?
దళిత బంధు మెయిన్, దళిత బంధు, బీసీ బంధు, తర్వాత ఆయన చేసినటువంటి ఈ మూడు ఎకరాలు, ఐదు ఎకరాల ఐదు లక్షల ఇండ్లది, వీటన్నిటితోటి ఆయన ఇయ్యలేకపోయాడు. జనాలలో అర్థమైపోయింది.
మొత్తం కూడా అంతా కాంగ్రెస్ పార్టీ వైపే చూస్తున్నారు. అందులో మిగిలేది కేసీఆర్, కేటీఆర్ అంటున్నారు. నిజంగా తలుపులు ఒక్కటే గేట్ ఓపెన్ చేసిన అన్నాడు మన రేవంత్ రెడ్డి గారు. నిజంగా అందరు తీసుకుంటారా సార్ పార్టీలో?
ఇప్పుడు గతంలో పార్టీకి చెడు చేయనటువంటి వ్యక్తులను తీసుకుంటారు. గతంలో ఛాలెంజ్ చేసి మల్లారెడ్డి అంటే వాళ్ళను కొద్దిగా ఇబ్బంది పెట్టే మాట వాస్తవం. ఎందుకంటే ఆయన చూస్తూ చూస్తున్నాడు చూస్తున్నాడు అధిష్టానంతో చూడాలని చూస్తున్నాడు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గతంలో అన్న మాటలు పార్టీ మీద చేసిన వ్యతిరేకత అనేది ఆయన మీద బాగా కొట్టొచ్చినట్టు కనపడుతున్నది. అటువంటి వాళ్ళని పార్టీకి తీసుకోరని నేను అనుకుంటున్నాను.
సార్, గతంలో నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు ఇక్కడ కాళేశ్వరం నీళ్లు ప్రతి నియోజకవర్గానికి అందిస్తున్నామని చెప్పి ఎన్నికల మూమెంట్లో సమావేశాలు చెప్పారు సార్. నిజంగా మీకు కాళేశ్వరం నీళ్ళు ఇక్కడికి వచ్చాయా సార్?
మాకు రాలేదు కాళేశ్వరం. మాకు ఇంకోటి, ఆ రోజు కేసీఆర్ ఏమన్నాడంటే ఆ కాళేశ్వరం నీళ్ళు తీసుకొచ్చి ఆ బంధంలో కలిపి, మన ఇది ఉంది కదా బంధంలో కలిపి ఇక్కడ నాలుగో నెంబర్ కాలువకి ఇస్తానని చెప్పిన రోజులు ఉన్నాయి. దేవలపల్లి సార్లో పెట్టి అసంటి రాలేదు, ఏం రాలేదు. మాటలు అయితే చెప్పిండు, ఆ నీళ్ళు వచ్చినాయి అయిపోయినాయి కానీ ఎక్కడ రాలేదు. కాకుండా ఈ పిల్లలు కూడా మునిగిపోయింది. పరిస్థితి అర్థం కాదు.
సార్, ఈ నూ అంటే నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసిన తర్వాత మారుమూలల్లో ఉన్న విజ విలేజ్లు కూడా డెవలప్ అయినాయని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు చెప్పారు. అప్పుడు అప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు నిజంగా డెవలప్ అయినాయి సార్? ఉమ్మడిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది, విడిపోయినాక ఏ విధంగా ఉన్నాయి గ్రామ పంచాయతీలు?
సరే, విడిపోయినాక ఫండ్స్ ఇచ్చిన మాట వాస్తవమే, కానీ అవి మనం ఇక్కడ బాగా సద్వినియోగం జరగలేదు. ఇక్కడ మనకు ఇరవై లక్షల రూపాయలు గతంలో ఇచ్చినాడు కేసీఆర్. ఆ డ్రైనేజ్ వ్యవస్థ కట్టలేదు. ఇదంతా జనాలంతా ఇబ్బందికరంగా ఉంది. ఆ వాటర్ వెళ్ళిపోవడానికి కూడా చాలా ఒక లెవెల్ లేకుండా అంత ఇబ్బంది అయిన మాట వాస్తవం.
సార్, ఇక్కడ కొంతమంది ప్రజలంటే గ్రామస్తులు మీరు సర్పంచ్గా ఉంటే బాగుంటుంది అని మిమ్మల్ని కోరుకుంటున్నారు. నిజంగా మీరు సర్పంచ్గా గెలిస్తే వాళ్ళకి ఎలాంటి సేవలు అందిస్తారు సార్?
ఇప్పుడు సర్పంచ్ అనేది గ్రామ ప్రథమ పౌరుడు. అలాంటి వ్యక్తి ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి కష్టం వచ్చినప్పుడు మనం ముందుండి దగ్గర పోయి చూడాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. మనిషికి సేవ చేయడానికి సర్పంచ్. అసంటి అవకాశం వస్తే నేను ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ పని ఉన్నా దగ్గరుండి పనిచేస్తా. వచ్చిన నిధులను కూడా మన గ్రామానికి వచ్చిన ఎక్కడ పెడదామనేది ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి జన సమక్షంలో కూర్చొని నిర్ణయం తీసుకుంటాం.
సార్, గతంలో మీరు సర్పంచ్గా ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి సార్?
గతంలో మేము సర్పంచ్గా గెలుస్తామనేది నమ్మకం ఉండే. ఫస్ట్ పార్టీ పరంగా మొత్తం కాంగ్రెస్ పార్టీ ఈజీ గెలుస్తామనేది మాకు చెప్పిన మాకు సర్వేలు అట్లే ఉన్నాయి, గెలుస్తాం అనుకున్నాం. కొన్ని కొన్ని కారణాల వల్ల మా వ్యక్తి.